Hi friends, welcome back to our channel Blessy Collections. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏదైనా కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈరోజు మీకు ఎల్ నుంచి double X L, L, X L, double X L sizes మీకు మిడ్డీస్ చూపిస్తున్నానండి. రియాన్ క్లాత్ మిడ్డీస్ అండి ఇవి. థ్రెడ్ వర్క్ వస్తుంది, అందుట్లో కలర్స్ కలర్స్ అన్నమాట. చూడండి, ఆరెంజ్ కలరు ప్రింటెడ్ అండి, మొత్తం ప్రింట్, టాప్కి వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా, హెవీ రియాన్ అనమాట. పై టాప్ కూడా రియానే వస్తుంది, టాప్కి థ్రెడ్ వర్క్ వస్తుంది. మిడ్డీ వచ్చేసి మొత్తం ప్రింటెడ్ అండి. Three by four sleeves, bell sleeves వస్తాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. మనం నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి, next model yellow colour, grey colour combination అండి, చాలా బాగుంది. ఇది కూడా ప్రింటెడేనండి, printed three by four sleeves వస్తాయి. మనకి బటన్స్ ఇచ్చాడు, మిర్రర్ ఇచ్చాడు, మోడల్ చాలా బాగుందండి. గీర ఫుల్గా ఉంది, గీర రియాన్ క్లాతేనండి, రియాన్ ఫ్యాబ్రికే. అందుట్లో కలర్స్ చూద్దామండి. విత్ మాస్క్ కూడా అండి, దీనికైతే మాస్క్ కూడా ఇచ్చాడు, విత్ మాస్క్. కలర్స్ చూడండి. ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై ఉన్న మా నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. కొరియర్ అవైలబుల్ అండి, నో సిఓడి అండి. మీకు ఏదైనా ఇదిగోండి ఇమేజ్ కూడా చూడండి ఎలా ఉంటుందో, ఈ విధంగా ఉంటుంది డ్రెస్ వచ్చేసి. ప్రతి దాంట్లో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్, కలర్స్ అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి హాఫ్ పట్టు క్లాత్ అండి. హాఫ్ పట్టు క్లాత్ మీద ఫుల్ థ్రెడ్ వర్క్ అండి, మొత్తం వర్క్, డిజైనర్ క్రాప్ టాప్ అండి ఇది. మనకి చాలా అంటే చాలా బాగుంది సైజెస్. దీనికైతే విత్ దుప్పట్టా కూడా ఉందండి, నెట్టెడ్ దుప్పట్టా, ఫుల్ వర్క్ అండి, అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం వర్క్ వచ్చింది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ అండి, మస్టర్డ్ కలరు, పింక్ కలరు. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ వచ్చేసి నెట్టెడ్ నెట్టెడ్ క్రాప్ టాప్ అండి. దీనికి కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి, thread work and stone work ఉంది మొత్తం నెట్ మీద. ఇందులో కూడా సైజెస్ అన్నీ అవైలబుల్ అండి, L, X L, double X L.
అటాచ్డ్ చున్నీ అండి, దీనికి అటాచ్డ్ చున్నీ ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి, త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చాడు. మొత్తం స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్ అన్నీ వచ్చాడు. చాలా బాగుంది చూడండి డిజైన్ మీరే. ఈ కనుక మీకు నచ్చినట్లయితే ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. Colours red colour, blue colour first చూపించింది, ఇది రెడ్ కలరు, నెక్స్ట్ వచ్చేసి pink colour. Thank you for watching this video.